శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు అర్ధ వివరణలో భాగంగా 47వ భాగం అండి. అంటే ఇప్పటి వరకు అంటే నామానికి వచ్చేటప్పటికి 85వ నామం ప్రారంభం అవుతుంది. ఈ 84 నామాల్లో కొన్ని నామాలు 50 నామాల వరకు అమ్మవారి యొక్క సౌందర్యాన్ని తల దగ్గర నుంచి ముఖం అవన్నీ కూడా నాసిక, అమ్మవారి యొక్క పాదాలు గోళ్ల వరకు కూడా మొత్తం వర్ణించారండి. ఆ తర్వాత మరికొన్ని నామాల్లో భండాసురుడి యొక్క వధ, ఆ భండాసురుడు శస్త్ర ప్రత్యస్త్ర కల్పితం అని, తర్వాత చివరికి ఆమె తన యొక్క రూపాల నుంచి బాల అమ్మవారిని, ఆ విధంగానేమో వారాహి అమ్మవారిని, వీళ్ళందరినీ కూడా విశుక్రుడు వాళ్ళ యొక్క ఆ భండాసురుడి యొక్క సైనికులకు ధీటుగా తను కూడానేమో విషంగుడు విశుక్రుడు మొదలైన వాళ్ళకి ధీటుగా ఇక్కడ బాలను ఇక్కడేమో వీళ్ళని చేసిందని ఇవన్నీ కూడా మనకు వర్ణించడం జరిగిందండి. ఇక ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే అమ్మవారి యొక్క మంత్రాత్మక ఇప్పటిదాకా బాహ్య సౌందర్యాన్ని వర్ణించారండి ఆయన. ఇప్పుడు ఎవరు హయగ్రీవుడు అగస్త్యుడికి చెప్తున్నాడు. అగస్త్య సంవాదం కదండి లలితా సహస్రనామం. ఇప్పుడు వారు అమ్మవారి యొక్క మంత్రస్వరూపమైనటువంటి రూపం ఇది చాలా ముఖ్యమైనదండి. నేను చెప్పటం కష్టమే, అర్థం చేసుకోవటం కూడా ఒక స్థాయి ఉంటే కానీ ఇది అర్థం కానటువంటి పని. జాగ్రత్తగా ప్రయత్నం చేద్దాం. దీంట్లో ఏంటంటే సర్వ యంత్రాత్మికే సర్వ మంత్రాత్మికే అంటారు కదా అమ్మవారిని. మనం స్త్రీలను కూడా బాహ్య సౌందర్యంతోనే ఆగిపోకూడదు అండి, అంతఃసౌందర్యాన్ని కూడా దర్శగలిగితే అప్పుడే ఆధ్యాత్మిక దృష్టి వస్తుంది మనకి. అందుకనే ఇక్కడ అమ్మవారిని ఏంటంటే మంత్రస్వరూపాన్ని ఇప్పుడు వరుసగా ఒక 85 ఏమంటే 86, 87 మూడింట్లో కూడా వరుసగా అమ్మవారి యొక్క మూడు భాగాలుగా, అంటే తల వరకు ఒకటి, మొండి మొత్తం వరకు ఒకటి, తర్వాత కింద పాదాలు నడుముకు దగ్గర నుంచి ఒకటి, ఇలా మూడు భాగాలు చేసి ఆ మూడు భాగాలకే మంత్రాత్మకమైన మూడు పేర్లు పెట్టి ఈ మూడు పేర్లలో కూడా మొత్తం పంచదశి మూలమంత్రం యొక్క రూపాన్ని, పంచదశి యొక్క స్వరూపాన్ని ఈ మూడు నామాల్లో ఆయన అగస్త్యుడు ఆయన వర్ణించడం జరిగిందండి. హయగ్రీవుల వారు వర్ణించడం జరిగింది. దీంట్లో ఏంటంటే మొట్టమొదటిది అయ్యా శ్రీమద్ వాగ్భవ కూటైక ఏమండి, స్వరూప ముఖ పంకజ అంటారండి. ఈ సూక్ష్మ రూపంలో ఏంటంటేనండి అమ్మవారి అంటే వాగ్భవకూటం అంటే అండి. వాగ్భవకూటం అంటే ఏంటనమాట, దీనికి బీజాక్షరం అయ్యే అండి, సరస్వతి రూపమైనటువంటిది. వాగ్భవకూటం అంటే అమ్మవారు. అందుకే అమ్మవారిని మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపంగా చెప్తూ ఉంటారండి. అటువంటి ఆ వాగ్భవకూటాన్ని ఈ నామంలో వివరించడం జరిగింది. దీని యొక్క వివరాలు మరి తర్వాత ఎపిసోడ్లో నేను చెప్తాను. కాబట్టి ఇటువంటి లలితా సహస్రనామాలను మీరు క్రమంగా వినాలనుకున్నట్లయితే తప్పకుండా మరి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని కోరుతూ స్వస్తి.